హాయ్ అండి, మజ్జిగట్లు చేద్దాం. మనకి ఎప్పుడైనా పెరుగు కానీ మీగడి మజ్జిగ చేస్తాం కదా వెన్న తీసినప్పుడు, అలా మిగిలిపోయిన మజ్జిగతో కానీ వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. మీరు నైటు రెండు గ్లాసులు బియ్యము, కొంచెం ఒక టీ స్పూన్ మెంతులు వేసి శుభ్రంగా కడిగేసి బియ్యాన్ని రెండు మూడు సార్లు, రేషన్ బియ్యం అయినా బాగుంటాయి వేసుకోవచ్చు మీరు. బాగా రెండు మూడు సార్లు కడిగేసి నైట్ నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకొని తెల్లవారిన తర్వాత రెండు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ అటుకులు అయితే మీకు కొలత సరిగ్గా వస్తాయి అన్నమాట దోశలు. అటుకులు వేసి మళ్ళీ ఒక రెండు సార్లు కడిగేసి బియ్యాన్ని పక్కకు పెట్టుకొని మనము పెరుగు మజ్జిగ ఉన్నాయి కదా అది వేసి ఒక గంట నానబెట్టచ్చు మనకి టైం ఉంటే. లేదు నైట్ కూడా నానబెట్టుకోవచ్చు కడిగేసి బియ్యాన్ని. కాకపోతే మరీ ఎక్కువ పుల్లగా అయిపోతుందని నేను తెల్లవారి మిక్సీ చేసేటప్పుడు మజ్జిగ పోస్తూ మిక్సీ చేస్తాను అనమాట. ఇంకా నీళ్లు పోయకుండా ఇలా మెత్తగా రుబ్బుకోవాలి పిండిని, బాగా మెత్తగా రుబ్బుకోవాలి, మరీ ఎక్కువ పలచగా చేయకూడదు. ఇలా చక్కగా రుబ్బేసుకొని మనము నానబెట్టుకోవాలి. కొంచెం కనీసం ఒక మూడు గంటలన్నా నానితేనే మీకు దోశలు బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు చట్నీ చేద్దాము. కొంచెం స్టవ్ మీద ప్యాన్ పెట్టి చిన్న అల్లం ముక్క, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. తీసేసి కొద్దిగా కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలు చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇలా చట్నీ చేసేస్తే మీకు ఈ దోశలోకి బాగుంటుంది. తగినంత ఉప్పు వేసి కొద్దిగా పుట్నాలు వేసుకోండి, కొంచెం జీలకర్ర వేసి మిక్సీ చేసిన తర్వాత పులుపు కోసం కొద్దిగా నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు తాలింపు చేసుకుందాం. ఒక టీ స్పూన్ నూనె వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి తాలింపు వేసేయడమే. ఈ చట్నీ చాలా ఈజీగా అయిపోతుంది మీకు. చట్నీ ఉంటే బాగుంటుంది కదా తినటానికి. ఇప్పుడు ఒక మూడు గంటలు మాత్రమే నానబెట్టాను నేను. మీకు ఉప్పు కలిపేసుకోండి. మీకు టైం ఉంటే ఆరు గంటలు ఏడు గంటలు నానబెడితే ఇంకా బాగా వస్తాయి. కాకపోతే కొంచెం పుల్లగా ఉంటాయి అన్నమాట. పులుపు ఇష్టపడే వాళ్ళు అలా వేసుకుంటే ఇట్లా వేయంగానే రంధ్రాలు రంధ్రాలుగా వస్తుంది దోశ, చాలా మెత్తగా కూడా వస్తుంది. అదొక టేస్ట్గా బాగుంటాయి. ఇలా ఒక టేస్ట్ ఉంటుందన్నమాట. ఇలా కూడా బాగుంటుంది. మనము పైన మన ఇష్టం క్యారెట్, కొత్తిమీర, ఇలా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంతమంది పుట్నాల పప్పు కూడా చల్లుకుంటారు. ఇలా చల్లుకొని చక్కగా వేయించుకోవాలి. ఇవి మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇలా మీకు ఇది ఒక రకం టేస్ట్గా ఉంటుంది మీకు. ఎప్పుడు మినపదోసే కాకుండా ఇలా ఎప్పుడైనా మనకి మిగులుతూ ఉంటాయి కదా మజ్జిగ, అటువంటప్పుడు ఎప్పుడైనా చేసుకోవచ్చు, టేస్ట్గానే ఉంటాయి. చట్నీ చేసుకోకపోయినా కూడా మనము మామిడికాయ పచ్చడి అలా ఉంటుంది కదా, కొంతమంది అలా కూడా తింటారు. కొబ్బరి ఉంటే కొంచెం చేసేసుకున్న బాగుంటుంది. మీకు పలచగా కూడా వస్తాయి దోశలు. కాకపోతే నేను ఇలా తింటారని చెప్పి ఇలాగ వేసాను, పలచగా కూడా వస్తాయి. ఎక్కువ ఇవి ఇలానే బాగుంటాయి అన్నమాట. మెత్తగా మన పెద్దవాళ్ళు అందరూ తినచ్చు, పిల్లలైనా. మీకు ఏడు గంటలు నానబెడితే మాత్రం చాలా ఇంకా మెత్తగా వస్తాయి అన్నమాట. బాగా ఇలా వేయంగానే దోశ రంధ్రాలు రంధ్రాలుగా వచ్చేస్తుంది. కొద్దిగా పులుపు వాసన వస్తుంది. కొద్దిగా పులుపు పడని వాళ్ళు ఇలా వేసేసుకోండి, మూడు గంటలకే బాగుంటుంది అన్నమాట. మీరు కూడా చేసుకోండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.